అందరికీ స్వాగతం, సుస్వాగతం. చెప్పు.
అందరికీ.
ఈరోజు మేమిద్దరం ఒక ఆట అయితే ఆడబోతున్నాం. ఆ ఆట పేరు ఏంటంటే yes are no. నేను క్వశ్చన్ వేస్తాను, మన ajaykay ఆన్సర్లు చెప్తాడు. ఆన్సర్లు ఓన్లీ ఎస్ are no రూపంలో మాత్రమే ఉంటాయి. Okay, let's start. Okay, start చేద్దామా? నీకు పెళ్ళాం ఉంది?
నో.
ఇద్దరు పిల్లకాయలు ఉన్నారు?
నో.
నో. మీకు ఒక డాడీ ఉన్నాడు?
నో.
నో. ఓకే, నీకు లవర్ ఉంది?
నో.
నువ్వు రోజు అన్నం తింటావు?
తిను.
నో అనాలి.
నో.
నువ్వు స్నానం చేస్తావు?
ఎస్.
నువ్వు సబ్బు రుద్దుకో?
రుద్దుకోను.
నో అనాలా?
నో.
చూడండి ఫ్రెండ్స్, అతను అన్ని ఎస్ నో మాత్రమే చెప్పాలంటే రుద్దుకోను, గీక్కోను, గోక్కోను అంటున్నాడు. ఇది చాలా రాంగ్ గేమ్. అతను కరెక్ట్ గేమ్ ఆడాలని మేము అతన్ని కోరుకుంటున్నాం. ఓకే, నువ్వు సబ్బు రుద్దుకుంటావు?
ఎస్.
నువ్వు స్నానం చేయవు?
ఎస్. నా పెళ్ళాం లేదు.
ఓకే, నీకు ఒకడే తమ్ముడు?
ఎస్.
ఇద్దరు అక్కలు?
ఎస్.
ఇద్దరికి పెళ్ళి అయిపోయింది?
ఎస్.
అజయ్ స్నానం చేస్తాడు?
ఎస్.
సబ్బు రుద్దుకోడు?
ఎస్.
ఓకే, అజయ్ గుడ్లేసుకోడు?
ఎస్.
ఒరే దాసుకో, గుడ్లేసుకో.
ఏం కెమెరామెన్ అవుతున్నా
తమ్ముడు తాగుబోతు? ఎస్ అనాలి.
ఎస్.
నువ్వు రెండు కాళ్ళతో నడుస్తావు? ఎస్ అని చెప్పాలి.
ఎస్.
రెండు చేతులతో కూడా నడుస్తావు?
నడుస్తాను. ఎస్.
ఒక బైక్ రెండు చక్రాలు ఉంటాయి?
నో.
నో. కారుకి మూడు చక్రాలు ఉంటాయి?
ఎస్.
ఆటోకి ఐదు చక్రాలు ఉంటాయి?
ఎస్.
వావ్! ajaykay నన్ను క్వశ్చన్ అడుగుతారు, నేను క్వశ్చన్ అడగడం అయిపోయింది. నేను అడిగిన క్వశ్చన్లకి అన్ని కరెక్ట్ సమాధానం చెప్పాడు కాయ్, కంగ్రాచులేషన్స్. ఇప్పుడు కాయ్ నన్ను క్వశ్చన్ అడుగుతాడు, నేను కరెక్ట్ సమాధానం చెప్తాను లేదో చూడండి.
నీకు పెళ్ళి అయిందా?
నో. నో.
నో, అవలేదా?
నో.
అవలేదు.
నో. వస్తుంది, వస్తుంది.
పెళ్ళయిందా?
నో.
స్నానం చేస్తావా?
ఎస్.
గుడ్డలు మార్చుకుంటావా?
ఎస్.
టిఫిన్ చేసావా?
ఎస్.
నన్ను పేరు చక్రవర్తి.
ఎస్.
అవసరం దాని పేరు?
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
అవసరం దాని పేరు?
నేను ఎస్ మాత్రమే చెప్తాను, నువ్వే అడగాలి. ఇంకా అడుగు. అబ్బా ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేసి వీడిని ఎలిమినేట్ చేసేయండి.
హాయ్ ఫ్రెండ్స్,
వద్దు, వీడిని ఎలిమినేట్ చేసేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ నన్ను గెలిపించండి, నన్ను గెలిపించండి. నన్ను గెలిపిస్తే మీకు ప్రతి ఇంటికి ఒక్కొక్క ఆడపడుచుకు ఒక్కొక్క చీర కొనిస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, నేను
నువ్వే కొనిస్తావు చెప్పు. నేను ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్క ఆడపడుచుకి ఒక చీర కొనిస్తాను, ఒక్కొక్కరికి టీవీ ఇచ్చి సీరియల్ కొత్త తెప్పిస్తాను. అది
ఇప్పలేను,
ఎందుకు ఇప్పలేవు నువ్వు? అంతే ఎందుకు ఇప్పలేవు?
ఇప్పలేము,
నిన్ను గెలిపిస్తే అప్పుడు నువ్వు చేయవా?
చేస్తా.
నన్ను కానీ గెలిపిస్తే ప్రతి ఒక్క ఆడబిడ్డకి యాపిల్ ఐఫోన్ కొనిస్తాను నేను.
ఓకే.
ఓకే, నువ్వే కొనిపిస్తావు చెప్పు.
నేను
పక్క కొనిస్తా చెప్పు.
బాక్స్ కొనిపిస్తా.
ఇంకా బాక్స్ ఎందుకు?
బాక్స్ అన్నం తింటారు.
నన్ను కానీ గెలిపిస్తే ప్రతి ఒక్క పిల్లోడికి 10th class అవ్వకముందే పల్సర్ బైక్ కానీ స్పోర్ట్స్ బైక్ కానీ కొనిస్తా.
నేను కొనిపిస్తా.
నేను కొనిపిస్తా అని చెప్పాను, నువ్వు ఇంకోటి చెప్పు.
నేను ఆటో కొనిపిస్తాను.
చూసారా ఫ్రెండ్స్, ఇతను వేస్ట్ ఆటో కొనికిస్తాడంట, పిల్లకాయల్ని చెడిపేస్తున్నాడు ఫ్రెండ్స్. నేను చూడండి బైక్ నుంచి తిరగమని చెప్పా స్కూల్కి పోకుండా, నేను బాగుపరుస్తున్నా, ఆటో నుంచి చెడిపేస్తున్నాడు ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మేమేం వండుకున్నామంటే ఈ అబ్బాయికి పెళ్ళి అవ్వలేదండి.
ఏం చెప్పు, నువ్వేం కొనిస్తావు చెప్పు. నన్ను కానీ ఓకే, నన్ను కానీ గెలిపిస్తే, నన్ను గెలిపిండి ఫస్ట్.
మీరు కానీ నన్ను కానీ గెలిపిస్తే, మీరు నన్ను గెలిపి నువ్వు ముందు
ఈ ఎలిమినేట్ చేసింది ఫ్రెండ్స్, ప్లీజ్ ఈయన తోసేయండి.
ఏ నన్ను గెలిపిలే ఖచ్చితంగా.
నన్ను కానీ గెలిపిస్తే ప్రతి ఇంటికి ఒక ఫ్రిడ్జ్, ఒక ఏసీ, ఒక వాషింగ్ మిషన్, ఒక డబుల్ బెడ్రూము, ఒక అమ్మాయి లే అన్నీ ఇస్తాను ఫ్రెండ్స్. ఇతను ఎలిమినేట్ చేయండి. ఇతను ఏమి ఇస్తాడు అడగండి, ఏమి ఇస్తాను చెప్పు.
నేనేమి హాయ్ ఫ్రెండ్స్, మేమేమి అండి,
ఏమి నువ్వు ఏమి ఇవ్వకపోతే నన్ను గెలిపిరు. మనం ఇప్పుడు ఆట ఆడుతున్నాం, ఆటలో గెలవాలంటే నువ్వు వాళ్ళకి ఏదో ఒకటి ఇవ్వాలి. నేను ఏమి ఇస్తున్నాను? ఇల్లు, double room bed, double bedroom flat, ఒక ఫ్రిడ్జ్.
బెడ్రూమ్ అన్నీ వేస్తాను.
నేను చెప్పా ఏసీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, అమ్మాయిని కూడా ఇస్తాను చెప్పా. నవ్వుతున్నాడా? అమ్మాయి అంటే పని మనిషిని, పని అమ్మాయిని ఇస్తాను, మీరు ఎటువంటి కష్టాలు పడబడలేదు. అమ్మాయి అన్ని క్లీనింగ్ వర్క్, వంట, ఫుడ్, మసాజ్ అన్ని చేస్తుంది అనమాట. అది నా ఉద్దేశం. ప్రజలకు మంచి చేద్దాం అనుకుంటున్నాను.
నేను ప్రజలకు నేను మంచి చేస్తాను.
నేను ఏం
ప్రజలకు నేను మంచి చేస్తాను.
ఏం చేస్తావు చెప్పిన ప్రజలకు నువ్వు ఏం చేస్తావు? నిన్ను
నేను వాషింగ్ మెషిన్ కొనిగిస్తా, ప్రతి ఒక్కటి కొనిగిస్తాను. నేను ఏసీ కూడా కొనిగిస్తాను అందరికి.
నేను చెప్పాను కదా, నేను ఆల్రెడీ చెప్పాను కదా, నేను ఏసీ ఫ్రిడ్జ్ వాషింగ్ మిషన్ కొనిస్తానని చెప్పాను.
నేను కొనిగిస్తానన్న, బైక్ కూడా కొనిగిస్తానని చెప్పాను.
బైక్ కొనిపిస్తారా? ఏంది
<laughs>
ఏంది ప్రతి ఒక్కరికి కళ్ళు
చచ్చిపోయి కొనిగిస్తా,
టచ్ ఫోన్ కంటే కానీ టచ్ ఫోన్ అంటే అయ్యా, టచ్ ఫోన్ అంటే నాకు తెలీదు.
ఐఫోన్ కూడా కొనిగిస్తాను.
ఏ పిల్లలు కొనిస్తాను.
శాంతభాయ్ అదే నేను చూపించినాడు అయిపోయినాను.
ఓకే ఓకే, ఇప్పుడు చదువుకునే పిల్లకాయలు నేను చెప్తా. చదువుకునే పిల్లకాయలకి ఏమి ఇస్తావు చెప్పు?
నేను ఫోన్ ఇస్తాను, ఫోన్ తీసిస్తాను, ఐఫోన్.
ఫోన్ చదువుకునే పిల్లకాయలకి ఐఫోన్ తీసిచ్చి, నువ్వు చదువుకునే పిల్లకాయలకి ఐఫోన్ తీసిచ్చి సమాజానికి ఏం చెప్దాం అనుకుంటున్నావు చెప్పు?
నేనేం చెప్పను.
అంటే నా ఉద్దేశం అది కాదు, అంటే నువ్వు ఫోన్ ఇస్తే వాళ్ళు చెడిపోతారు కదా.
చెడిపోతే ఏమి, చెడిపోతే ఏమి,
చెడిపోతే ఏ
ప్రతి ఒక్కరు చేసేస్తాను.
ప్రతి ఒక్కటి తీస్తావా? బైక్ కూడా, కారు కూడా, విమానం కూడా
తీసిలేదు,
విమానం ఎందుకు తీసిలేవు? నేను తీసిస్తా విమానం తీసిస్తా.
తీసి.
జాతర పోయినామంటే 50 రూపాయలు 50 రూపాయలు రెండు ఇస్తారు విమానాలు, అవునా కదా?
ఓకే,
నేను తీసిస్తాను ఫ్రెండ్స్. జాతరకు పోయి 50కి 2 విమానాలు, ఒక విమానం ఒక హెలికాప్టర్ తీస్తాను. తీసిస్తాను ఇలా తీసేయలేనంటే.
నువ్వు తీసినాను.
ఓకే, మనం గేమ్లోకి ఎంటర్ అయిపోదాం. Okay, let's back.
ఇంకా అందరూ Subscribe చేయండి.
Yes yes yes.
Yes yes,
చేస్తా ఉండరా.
కథ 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 కలుపుతూ ఉంట్లా దాటేసి అంతే.
నేను వెళ్ళిపోతా,
మంచిగా లైక్ వస్తుంది మనకి ఇబ్బంది.
ఇంకో వీడియో కానీ ఉన్నావు అనుకో బిర్యానీ చేస్తా పోయి నేను కొలకలు పోయి మనం తిన్నా.
సరే, వాడు బిర్యానీ మీద కోపడ్డాడు కానీ సరే, నేను గెలిపిస్తే ప్రతి ఒక్క ఇంటికి ఇంటికి ఇంటికి
నేను నా పేరు దేవరా.
దేవరా ఎన్టీఆర్ ఇప్పుడు ఇందాక అల్లు అర్జున్
అల్లు అర్జున్ నేషనల్ దేవరా లేదు.
ఊరే ఏదా సూపర్ పాట ఫ్రెండ్స్. మనోడు పాడే పాట సినిమాలో సింగర్స్ కూడా పాడలేరు, అంత సూపర్గా పాడతాడు.
కథ మాటలు.
ఆట మేము ఇప్పుడు అయితే ఆడబోతున్నాం. ఆ ఆట పేరు కథ కల్పితం. అంటే ఒక కథ నేను స్టార్ట్ చేస్తే అతను దాన్ని ఓకే కదా, నేను కథ స్టార్ట్ చేస్తాను, అతను దాన్ని ఇంకొంచెం యాడ్ చేసి కొంచెం కథని కల్పిస్తాడు.
ఓకే,
అట్లా ఇద్దరం కల్పించుకుంటా ఉంటాం, అప్పుడు ఆట బాగుంటది. Okay, ready start. నువ్వు రెడీ? ఓకే ఓకే, అతను రెడీగా ఉన్నాడు.
ప్రేక్షకులందరూ సైలెంట్గా ఉండాలని మా మనవి. ఫస్ట్ నేను. అనగనగా ఒక రాజు.
ఆ రాజుకి ఏడు మంది కొడుకులు.
ఆ ఏడు మంది కొడుకులు ఒకరోజు వేటకెళ్ళారు.
వేటకెళ్ళారు. వాళ్ళ ఏడు మంది కొడుకులు ఏడు చేపలు పట్టుకొని వచ్చాడంట.
పెద్దది చెప్పు. ఆ ఏడు చేపల్లో ఒక చేప నేను మా ఇంటికి తీసుకొచ్చాను.
ఒక చేప ఇంటికి తీసుకొని వచ్చాడు. చేప చేప ఎందుకు అనలేదు అన్నాడంట.
ఆ చేప నేను ఎండిపోయాను రా అని చెప్పింది.
ఆ ఆవు అడ్డం వచ్చింది, అందుకని చెప్పింది.
ఏ? ఆ ఆవు ఏ ఊరు దారి నేను ఊరు మొత్తం తిరిగాను.
నాది.
ఆవు నీదే?
నీది.
నాదే? ఓకే, ఆవు వస్తుందంట, నాకెందుకు? ఓకే, ఆవు దగ్గరికి వెళ్ళి, ఆవు ఆవు నువ్వు ఎందుకు వచ్చావు అని అడిగాను.
నాకు సేమ్ బంగారు పుట్టలో ఏలు పెడితే నేను కొట్టినా అంటారంట. బంగారు పుట్టలో ఏలు పెడితే నేను కొట్టినా అంటారంట.